నా ప్రాణం నీవే సఖియా episode 58. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి తేజ్ హాల్ మొత్తం క్లీన్ చేపిస్తాడు. ప్రేమ్ తేజ్ వైపు చూస్తూ, నేను ఆనుని తీసుకుని పార్టీకి అటెండ్ అవుతాను, నువ్వు నేను చెప్పిన పని చెయ్యి. అసలు నేను లేని టైంలో రూమ్లోకి ఎవరొచ్చారో నాకు వెంటనే తెలియాలి. అది కూడా ఆను ఉన్న రూమ్ దగ్గరే ఫ్లవర్ వాస్ బ్రేక్ అయిందంటే తప్పకుండా వాళ్ళు ఆనుని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. నువ్వు వెంటనే వెళ్ళి హోటల్ మేనేజర్తో మాట్లాడి పార్టీకి వచ్చేసాయి అని చెప్పగానే, తప్పకుండా ప్రేమ్, నేను చూసుకుంటాను, అను జాగ్రత్త అని తేజ్ అక్కడి నుండి కిందకి వెళ్ళిపోతాడు. ప్రేమ్ అను దగ్గరికి వెళ్ళి, అను రెడీనా, వెళ్దామా అని అడగగానే అను చిన్నగా స్మైల్ ఇస్తుంది. ఇంకా ప్రేమ్ అను చేతిని పట్టుకుని డోర్ లాక్ చేసి పార్టీ జరిగే ప్లేస్కి ఆనుని తీసుకుని వెళతాడు. ఆను ఎప్పుడొస్తుందా అని రోహిత్ పార్టీలో ఒక పక్కనే కూర్చుని ఎంట్రన్స్ వైపు చూస్తూ ఉంటాడు. ప్రేమ్ ఆనుతో, ఆను నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకు, అర్థమైందా? ఇదంతా కొత్త ప్లేస్ కదా, అందుకే చెప్తున్నాను, సరేనా అని అనగానే అలాగే నందు అని అంటుంది ఆను. ఇంకా ఇద్దరూ కలిసి పార్టీ జరిగే ప్లేస్లోకి ఎంటర్ అవుతారు. ఆను ప్రేమ్ ఇద్దరు లోపలికి అడుగు పెట్టేసరికి అప్పటి వరకు ఎంట్రన్స్ వైపే చూస్తున్న రోహిత్ ఆనుని చూడగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటి నేను చూస్తుంది ఆనునేనా? ఇంత అందంగా ఉందేంటి? ఇప్పటి వరకు నేను ఎంతోమంది అమ్మాయిలతో ఎంజాయ్ చేశాను, కానీ ఇప్పటి వరకు ఇంత అందంగా ఉన్న అమ్మాయిని మాత్రం అస్సలు చూడలేదు. ఒక క్షణం కూడా ఈ అనుకి దూరంగా ఉండాలని అనిపించడం లేదు. పార్టీ జరిగే వరకు వెయిట్ చేయడం నా వల్ల కాదు అని రోహిత్ అలాగే ఆను వైపు చూస్తూ ఉంటాడు. ప్రేమ్ ఆనుని తీసుకుని ఒక రౌండ్గా ఉన్న టేబుల్ దగ్గర కూర్చుంటాడు. ఇంకా చాలామంది కంపెనీస్కి సంబంధించిన CEOs అలాగే చైర్మన్స్ ఇలా చాలామంది ఆ హాల్లో ఒక్కొక్క ప్లేస్లో టేబుల్స్ అనేవి అరేంజ్ చేయడం వల్ల అక్కడే కూర్చుని ఉంటారు. మరోపక్క స్టేజ్ పైన పార్టీ అరేంజ్ చేసిన వాళ్ళు కొంతమంది డాన్సర్స్ని పర్ఫామ్ చేయడానికి పెట్టడంతో వాళ్ళు స్టేజ్ పైన డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇలా అక్కడున్న హాల్ అంతా చాలా కలకల్లాడుతూ ఉంటుంది. మరోపక్క అదే ప్లేస్లో ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా స్టేజ్ పైన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కంప్లీట్ అవ్వడంతో ప్రాజెక్ట్ టేక్ ఓవర్ చేసిన పర్సన్ వచ్చి మైక్లో మాట్లాడుతూ ఉంటాడు.
హలో ఎవ్రీవన్, చాలామందికి డౌట్ రావచ్చు, ఒక టెండర్ కోసం ఆల్ ఓవర్ ఇండియా నుండి బిజినెస్ పర్సన్స్ని పిలిపించి ప్రజెంటేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఈ మెగా ప్రాజెక్టు ఎవరికి వచ్చిందో చెప్పకుండా పార్టీ ఎందుకు అరేంజ్ చేశారు అని. అయితే ఈ ప్రాజెక్టు ఎవరైతే మీకు అసైన్ చేస్తున్నారో టోటల్ ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రొప్రైటర్ బర్త్డే అవ్వడం వల్ల ఈరోజు ఈ గ్రాండ్ పార్టీ అరేంజ్ చేయడం జరిగింది. ఇంకొంచెం సమయం తర్వాత ఈ పార్టీకి ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రొప్రైటర్ అటెండ్ అవుతారు. అతని మీకు ఎవరికి ప్రాజెక్ట్ వచ్చిందో అనౌన్స్ చేస్తారు. ఇప్పుడు మీ డౌట్స్ అన్ని క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. అలాగే పార్టీలో డిన్నర్ అరేంజ్మెంట్స్ కూడా జరిగాయి. అందరూ పార్టీని ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుచున్నానని చెప్పగానే అందరూ గట్టిగా క్లాప్స్ కొడతారు. ఒక పక్కన డిన్నర్ అరేంజ్మెంట్స్, మరో పక్కన డ్రింక్ అరేంజ్మెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి. ఎవరికి నచ్చిన ప్లేస్కి వాళ్ళు వెళ్ళి పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ప్రేమ్కి ఆనుని ఎక్కువసేపు ఆ ప్లేస్లో ఉంచడం ఇష్టం ఉండదు. కానీ ఇంకా ప్రాజెక్ట్ గురించి అనౌన్స్ చేయకపోవడం వల్ల ప్రేమ్ ఆనుని ఒంటరిగా వదలలేక ఇంకా అక్కడే కూర్చుని చుట్టూ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అప్పటికే 9 అవ్వడంతో ఆను ప్రేమ్ వైపు చూస్తూ, నందు ఆకలి వేస్తుంది, ప్లీజ్ వెళ్ళి డిన్నర్ చేద్దామా అని అనగానే తప్పకుండా అను, సరే పదా అని చెప్పి ఇంకా ప్రేమ్ ఆనుని తీసుకుని డిన్నర్ జరిగే ప్లేస్కి వెళ్తాడు. అదే టైం రోహిత్ ఆనుని మరో పక్కన అబ్జర్వ్ చేస్తూ ఉండటంతో వెంటనే తను మాస్క్ పెట్టుకుని డిన్నర్ జరిగే ప్లేస్కి వెళ్ళి అక్కడ ఐటమ్స్ పెడుతున్న వాళ్ళ పక్కన నుంచుని ఉంటాడు. అయితే ఐటమ్స్ వడ్డిస్తున్న వాళ్ళు తమ ఫేస్కి మాస్క్ పెట్టుకుని ఉంటారు. ఎందుకంటే అది గ్రాండ్ పార్టీ కాబట్టి చాలా నీట్నెస్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. రోహిత్తో ఎవ్వరికీ అనుమానం రాకుండా వాళ్ళ పక్కనే నుంచుని ఉంటాడు. ఇంకా ప్రేమ్ అను ఇద్దరు కూడా ప్లేట్లో ఫుడ్ పెట్టించుకుంటారు. అయితే ప్రేమ్ చూడకుండా రోహిత్తో అను ప్లేట్లో ఎవ్వరికీ అనుమానం రాకుండా స్వీట్ పెట్టి అక్కడి నుండి పక్కకి తప్పుకుంటాడు. అను కూడా ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోదు. నార్మల్గా స్వీట్ పెట్టారని అనుకుంటుంది కానీ తన ప్లేట్లోనే స్వీట్ ఉందని తను అస్సలు గమనించదు. రోహిత్ పక్కకు వెళ్ళిన తర్వాత చిన్నగా నవ్వుకుంటూ, నువ్వు కనుక ఈ స్వీట్ తింటే నా పని సక్సెస్ అయినట్టే అని అనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇంకా అను ప్రేమ్ ఇద్దరు పక్కకు వెళ్ళిన తర్వాత డిన్నర్ చేస్తూ ఉంటారు. ప్రేమ్ కూడా అను ప్లేట్ని అంతగా గమనించడు. తను డిన్నర్ చేస్తూనే చుట్టుపక్కల అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే తను లేనప్పుడు అను రూమ్లోకి ఎవరొచ్చారా అన్న అనుమానం ప్రతి క్షణం ప్రేమ్ని వెంటాడుతూనే ఉంటుంది.
ఇంతలో అను నందు అని పిలవగానే ప్రేమ్ తన చూపుని వెంటనే అను వైపుకి మరలుస్తాడు. నందు ఈ స్వీట్ చాలా బాగుంది కదా అని అప్పటికే అను కొంచెం స్వీటు తింటుంది. వెంటనే ప్రేమ్ అను చేతిలో ఉన్న స్వీట్ని చూస్తూ ఈ స్వీట్ నీకెక్కడిది అని అడగగానే, అదేంటి ఇందాక ఐటమ్స్ పెట్టేటప్పుడు వాళ్లే ప్లేట్లో పెట్టారు అని చెప్పగానే, ఈ స్వీట్ ఇందాక ఐటమ్స్ దగ్గర నాకు కనిపించలేదు, వేరే స్వీట్ కదా అని ప్రేమ్ మనసులో అనుకుంటూ మళ్ళీ అను తినబోతుండగా వెంటనే తన చేతిని పట్టుకుంటాడు. అనుకి ఏమీ అర్థం కాక అయోమయంగా ప్రేమ్ వైపు చూస్తుంది. నందు స్వీట్ బాగుంది, ఎందుకు ఏమైంది అని అను అర్థం కాక అడుగుతుంటే, అను ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తానని చెప్పి ప్రేమ్ అను చేతిలో ఉన్న స్వీట్ తీసుకుని ఫుడ్ సర్వ్ చేసే వాళ్ళ దగ్గరికొచ్చి ప్రేమ్ తన చేతిలో ఉన్న స్వీట్ని చూపిస్తూ, ఈ స్వీటు మీరు పెట్టిన మెనూలో ఉందా అని అడుగుతాడు. వాళ్ళు ఈ స్వీట్ వైపు చూస్తూ లేదు సార్ అని చెప్పగానే ప్రేమ్ అనుమానం నిజం అని అనిపిస్తుంది. అయితే ప్రేమ్ స్వీట్ తీసుకుని వెళ్ళడం చూసిన రోహిత్ కోపంగా ప్రేమ్ వైపే చూస్తూ ఉంటాడు. అసలు ప్రేమేంటి, అను స్వీట్ తింటుంది కదా, చక్కగా నా ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని అనుకుంటే మధ్యలో వచ్చి ప్లాన్ మొత్తం నాశనం చేసేసాడు. పైగా స్వీట్ తీసుకుని వెళ్ళి మెనూలో ఉందా లేదా అని కన్ఫర్మ్ కూడా చేసుకున్నాడు. అంటే ఇప్పుడు తప్పకుండా తనకి అనుమానం వస్తుంది, నేను జాగ్రత్తగా ఉండటం మంచిది అని రోహిత్ ప్రేమ్కి కనిపించకుండా ఇంకా కొంచెం దూరంగా వెళ్ళి నుంచుంటాడు. వాళ్ళ మెనూలో ఆ స్వీట్ లేదని చెప్పగానే ప్రేమ్ కోపం అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది. లేదు, ఏదో జరుగుతుంది, ఎవరో అనుని చాలా డీప్గా అబ్జర్వ్ చేస్తున్నారు, నేను తన పక్కన ఉన్నా కూడా అంత ధైర్యంగా తన ప్లేట్లో ఈ స్వీట్ని పెట్టాడు అంటే తప్పకుండా ఈ స్వీట్లో ఏదో మిక్స్ అయ్యే ఉంటుంది, వాడు ఎవడో తెలియాలి, నా చేతిలో చచ్చాడే అని ప్రేమ్ కోపంగా అనుకుంటూ ఆ స్వీట్ని తీసుకుని వెళ్ళి డస్ట్బిన్లో పడేస్తాడు. మరి ప్రేమ్ రోహిత్ని కనిపెడతాడా? రోహిత్ వేసిన నెక్స్ట్ ప్లాన్ ఏంటి? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈవినింగ్ ఇంకొక ఎపిసోడ్ వస్తుంది, ఎందుకంటే చిన్న పార్టే కదా ఇస్తున్నాను అందుకే.